నమస్తే వెంకటరమణ, how are you?
Quality seed పరంగా ఫిఫ్టీ నైన్ కిట్స్.
రైతులకు కంది విత్తనాలని పంపిణీ చేయాల్సిందిగా కోరడం జరుగుతా ఉంది.
ఒక వరి ధాన్యం, ఒక ఇంపార్టెంట్ రైతులు జీలుగ విత్తనాలు, వరి కూడా మంచి క్వాలిటీ ఉన్నది ఫ్రీగా ఇచ్చి కొంతమంది రైతుల్ని ఎన్నుకొని వాళ్ళ ద్వారా ఆ పంట ఎక్కువ పండించి ఓ రెండు మూడు టర్ములు ఇట్లా పంటలు పండితే ఇక్కడనే అటువంటి క్వాలిటీ విత్తనాలు, అది కూడా పరిశోధకులు చేసిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ మొత్తం ఇచ్చినాం. ఈరోజు ఇస్తున్న కందులు ఇవి ఫ్రీగా కందులు ఇస్తా ఉన్నాం. ఎంతమంది రైతులు ఇక్కడ అంతమంది రైతులకు ఖచ్చితంగా దీన్ని ఒక ప్రాసెస్గా తీసుకోండి. మన దగ్గర నిర్మించింది, నేను మీతో కోరుతా ఉన్నా, ఇది మా దగ్గర ఇంకా కార్తల మీద వేస్తాం, కార్తల మీద వేస్తాం. మేము మనము జూలై అని మనం ఫ్యాన్ల కింద కూర్చొని టేబుల్ మీద కూర్చొని జూలై మనకు అక్కడ ఉండి కాదు, ఏ ఏ ప్రాంత కార్యక్రమాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని కొంత కార్తలు కంటే ముందే తీసుకొచ్చి కార్తల ముందే ఇస్తే కార్తల ప్రకారం వాళ్ళు చేసుకోవడానికి అవకాశం వస్తుంది. రైతు సోదరులారా, ఇవన్నీ మీకు కూడా ఉచితంగా ఇస్తున్నటువంటి కందులు ఇవన్నీ కూడా జీలక విత్తనాలు కూడా రెడీ ఉన్నాయి. ఏది కూడా ఇబ్బంది పడకుండా నేను ఒక మాట కూడా చెప్తా ఉన్నా, ఒక కమిటీ ఏర్పాటు చేయమని చెప్పినాం, రైతు సంఘం సంథింగ్ ఏర్పాటు చేయమని చెప్పినాం. ఒకసారి మీటింగ్ పెట్టండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గ రైతు సమన్వయ కమిటీ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి అఫీషియల్గా పెట్టండి. వాళ్ళని పిలిపించి కూర్చొని ఈ ప్రాంతంలో ఏం కావాలి, రైతులకు ఎప్పుడు పంట పండాలి, ఏ పంట పండాలి, ఏ విత్తనం వేస్తారు, కొంతమందికి అవగాహన ఉంటుంది. మాది కంత కంది కానీ, ఇతర పక్క కృష్ణానది పక్కన ఉన్నటువంటి అంత ఒడ్లు కానీ, ఇంకొంతమంది ఏం వేస్తారు, ఏది మన పత్తి, ఇంకా ఆముదం ఆముదం పత్తి, ఈ జొన్న గిన్నె అంటే ఇక్కడ పోతుంటే కొల్లూరు గేట్ దాకా జొన్నలు వేస్తున్నారు. ఇప్పుడు ఏమో అవి కూడా కనిపిస్తలేవు, అది కూడా పత్తి జింకల బాధ. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఉంటాయి. కార్తల ప్రకారంగా చేసుకుంటూ పోతే తప్పించి మనం కొంత కొంత సమన్వయం చేస్తే ముందు విత్తనం పెడతాం. మనం వాళ్ళకి ఇచ్చేది ఏమైనా ఇచ్చేది ఉంది అంటే రైతుకి మంచి విత్తనము కార్త కంటే ముందు ఇస్తే కార్తలు తీసుకోవడానికి పనికి వస్తుంది. ఆ విధంగా చూసుకోవాల్సింది కోరుకుంటూ రైతు సోదరులు రేపు రాబోయే రోజుల్లో ఇంకా మనకు కావాల్సినటువంటి ఈ ప్రాంతంలో ఏ విధంగా ఏ రోజులలో ఏ పంటలు పండుతాయి దానికి సంబంధించిన మీరందరూ కలిసి అందరూ కలిసి.